హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు హెల్దీ రెసిపీ అండి. ఇది షుగర్ ఉన్నవారు ఎవరైనా సరే తినొచ్చు. షుగర్ ఉన్నప్పుడు చిన్న పెద్ద లేదు కదా, ప్రతి ఒక్కరికి షుగర్ అనేది వస్తుంది. నేను చెప్పేటట్టు ఫాలో అవ్వండి, షుగర్ చిటికలో తగ్గిపోతుంది. ఒకసారి ఏంటిదో చూద్దాం. పచ్చజొన్నలండి. పచ్చజొన్నలు తీసుకొని దాంతోనే మనం ఉప్మా తయారు చేస్తున్నాం అన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒక కప్పు పచ్చజొన్నలండి. ఒక కప్పు పచ్చజొన్నలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. మిక్సీ పట్టుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పొడి అంతా ఇలా అనేది మనం జల్లించుకొని రవ్వ ఒకటి తీసుకోవాలి. ఆయిల్ తీసుకోండి, తగినంత ఆయిల్, పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి, అలానే జీడిపప్పు, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేయండి. లైట్గా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. జొన్న రవ్వ వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందాం. చూసారా, ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం ఒక కప్పు తీసుకున్నాం కదా రవ్వ, జొన్న రవ్వ ఒక కప్పుకి 5 కప్పుల దాకా వాటర్ పడతాయి. కొంచెం వాటర్ అనేది ఎక్కువే పట్టిద్ది. 5 కప్పుల దాకా వాటర్ అనేది వేసుకోండి. ఇలా పోసుకొని కొంచెం మనకి సాల్ట్ అండి, కొంచెం రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలిదిప్పుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు ఇలా దగ్గరకు వచ్చినప్పుడు ఒకసారి కలదిప్పుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మూత పెట్టేసుకోండి. వాటర్ అంతా ఇంకా పోయేదాకా ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకోండి. ఇలా సిమ్లో పెట్టుకొని చూసారా, ఇలా అయినప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి.
5 నిమిషాలు మూత పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉంటుంది.
చూసారా, హెల్దీ అండ్ టేస్టీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.